పరిశుద్ధుడు అయిన తండ్రి, ఆత్మఫలము ఏమనగా మంచితనము, మంచితనము. అయ్యా, బర్నబా ఎంత మంచోడు నాయన. 10 సంవత్సరాలుగా, సుమారు 10 సంవత్సరాలుగా తార్సుకు వెళ్ళిపోయి ఎలా సేవ చేయాలో, ఎక్కడ సేవ చేయాలో, ఎవరి మధ్య సేవ చేయాలో తెలియక నిరుత్సాహ నిస్పృహలో ఉండి తల్లడిల్లిపోతున్నటువంటి పౌలును ప్రేమించి అంత దూరం ప్రయాణం చేసి పలకరించి ప్రేమతో ప్రోత్సహించి పరిచర్య చేయటానికి ఒక అవకాశం ఇచ్చాడే. ఎంత అద్భుతమైన ఆత్మీయుడు నాయన, సత్పురుషుడు నాయన, మంచి మనస్సు నాయన. ఇట్టి మనస్సు నాకు దయచేయండి, మాకు దయచేయండి. అయ్యా, ఈ భూమి మీద మేము చేయగలిగిన సహాయం ఏదైనా ఉంటే మనస్ఫూర్తిగా చేసే కృప దయచేయండి. చేయూతనివ్వగలిగితే చేయూతనిచ్చే, మేలు చేయగలిగితే మేలు చేసే, ఆదరించగలిగితే ఆదరించే ఆయన కృప మాకు దయచేయండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.